మీలో శారీరక దారుఢ్యాన్ని పెంచటం, మానసిక ఉల్లాసాన్ని పెంచుతాయి. నిన్న అసెంబ్లీ సమావేశాల్లో క్రీడల మీద ప్రత్యేకమైన చర్చ కూడా జరిగింది. గతంలోనే తెలుగుదేశం పార్టీ మండలానికి ఒక మినీ స్టేడియంని ఏర్పాటు చేయాలి, క్రీడల్ని ప్రోత్సహించాలని చెప్పి కొంతమేర పని జరిగినప్పటికీ అన్ని నియోజకవర్గాల్లో మరి ఆ విధంగా అన్ని మండల కేంద్రాల్లో మినీ స్టేడియంలు ఏర్పాటు చేయలేదు. ఆ దిశగా మరి ప్రయత్నాలు ప్రారంభించాలని చెప్పేసి కూడా నిన్న మాట్లాడటం జరిగిందని చెప్పి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా క్రీడాకారులకు తెలియజేస్తాను. ముఖ్యంగా విద్యాశాఖనే బాబు గారు విద్యాశాఖను తీసుకున్నప్పుడు మేమందరం కూడా ఒక రకంగా ఆశ్చర్యానికి లోనయ్యాం. ఆయన విద్యాశాఖను తీసుకోవటం వెనుక మరి ఆంతర్యం క్రమంగా అర్థమవుతూ వస్తూ ఉంది. ఏదైతే యువగళం పాదయాత్రని మొదలుపెట్టారో ఆ రోజు యువత ఆశలు, ఆకాంక్షలు ఆయన్ని మరి ప్రేరేపింపజేశాయి.
సప్లై చేసేటటువంటి ఆంధ్ర షుగర్, పండ్ల పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, గజపతిరాజుల సంస్థానంతో, అడుగుజాడ గురిజాడతోటి ప్రత్యేక ఉక్కు, ఆంధ్రలో హక్కు, నూనె శుద్ధి కర్మాగారం అదిగో విశాఖపట్నం కూడా ముందుకు సాగుతుంది.
దేశానికి వెన్నెముక యువత, అటువంటి యువతని ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఈ దేశానికి ఉత్తమ పౌరులను ఎలా అందించాలి,
కడప పౌరుషాలకు ప్రతీక, ఆంధ్ర గడ్డ కూడా ఇది, అదిగో అది కూడా ముందుకు నడుస్తా ఉంది.
అలాగే విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకురావాలి,
వస్తుంది గుంటూరు. నలుగురు ముఖ్యమంత్రులు పూర్తిగా డేరింగ్ జాష్ కృష్ణతోటి, మహానటి సాహిత్యంతో ఎందరో ఎందరో మహానుభావులు.
అన్ని విభాగాల్లో కూడా మరి అప్గ్రేడేషన్ జరగాలి అనే ఒక ఆలోచనతోటి నిజంగా విద్యాశాఖని నిర్వహించడం అనేది ఒక క్లిష్టమైన బాధ్యత. బాధ్యతలను చేపట్టి విద్యాశాఖలో మనం ఏం చేయాలి, ఉన్న లోపాలని ఏ విధంగా సరిదిద్దాలి అని చెప్పి ఆలోచన చేస్తూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో విద్యాశాఖ దేశంలో మరి ఒక నమూనాగా నిలబడాలన్న ఆయన ఆకాంక్ష ఫలించాలని చెప్పి ఈ సందర్భంగా మరి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. శారీర దౌర్జ దౌర దారుఢ్యం, అలాగే మరి క్రీడాకారుడికి ఎప్పుడు కూడా రోగ నిరోధక శక్తి కూడా బలంగా ఉంటుంది. కరోనా సమయంలో మరి ఇది ప్రూవ్ అయింది కూడా. కార్మికులు, కర్షకులు వీళ్ళందరూ కూడా మరి కరోనా మహమ్మారిని కూడా ఎదిరించగలిగిన శక్తి శారీరక శ్రమ కలగజేసింది. దురదృష్టం ఈరోజు పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లకి సెల్ ఫోన్లకి అడిక్ట్ అయిపోయారు. రోజు కనీసం ఒక్క గంటైనా మరి ఇటువంటి ఎవరికి నచ్చిన క్రీడల్లో వాళ్ళు శారీరకంగా మరి శ్రమని కలిగించే వీటిని క్రీడల్లో పాల్గొంటే మంచి శారీర దారు దారుఢ్యం, అలాగే మంచి శారీర మానసికంగా మీకు ఎంత ఒత్తిడి ఉన్నా మీరు రిలీవ్ అయి మళ్ళీ చదువుల్లో కూడా రాణిస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మరి విద్యార్థిని విద్యార్థులకు, క్రీడాకారులకు వీళ్ళందరికీ కూడా సముచితంగా, ముఖ్యంగా క్రీడాకారుల విషయంలో గతంలో రెండు శాతం ఉన్న రిజర్వేషన్ని మూడు శాతానికి కూడా పెంచడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక యజ్ఞంలాగా పల్నాడులో మరి ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఈ చారిత్రాత్మక బ్రహ్మనాయుడు హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం మరి మనందరికీ గర్వకారణమని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.